హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కూట అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏం చేసింది, సో అసలు ఏం చేసింది, ఏం చేయాలి, అసలు చేయాల్సింది ఏంటి అన్న పూర్తి వివరాలు అయితే మనము ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకుందాము. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది వీడియో మధ్యలోనే వదిలేసి ఏదో నేను చెప్పిందే మళ్ళీ కామెంట్ ద్వారా చెప్తున్నారు. సో అలా కాకుండా మీరు వీడియో పూర్తిగా చూసి అయితే చూడడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, రీచ్ కోసం. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులకైతే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక మనము విషయానికైతే వచ్చేద్దాం. అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏం చేసింది, ఉద్యోగులు పెన్షనర్లకు ఏం మేలు అనే విషయానికి ఇప్పుడు మనం చూద్దాము ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి మూడు నెలలు త్రీ మంత్స్ అయితే కంప్లీట్ అయిందండి. సో మూడు నెలలు పూర్తయిపోయింది. ముందు మనకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంగా ఏమేమి హామీలు ఇచ్చిందో ఒకసారి అయితే చూద్దాము. సో హామీలు ఏమేమి ఇచ్చింది ఫ్రెండ్స్ చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యంగా మీకు ఐఆర్ ప్రకటిస్తాను అని చంద్రబాబు గారు బహిరంగంగానే చెప్పారండి. సో మీకు ఐఆర్ ప్రకటిస్తాను, ఎందుకంటే పిఆర్సీ ఆలస్యం అవుతున్న క్రమంలో ఐఆర్ ప్రకటిస్తాను, లేని పక్షంలో డైరెక్ట్గా పిఆర్సీని ఇంప్లిమెంట్ చేసేద్దాము అని అయితే షూర్గా చెప్పారు. అలాగే మీకు డిఏలు బకాయిలండి, డిఏ బకాయిలు క్యాష్ రూపంలో అయితే అందరికీ జమ అవుతున్నాయి. సో డిఏ బకాయిలు మా ప్రభుత్వం ఇస్తుంది, డిఏ డిఆర్లు అండి. సో రెండు కూడా, సో డిఏ మరియు డిఆర్ రెండు. ఇక అలాగే మీకు సంబంధించినటువంటి ఓపీఎస్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము, గరిష్టంగా వన్ ఇయర్ టైం కావాలి అని చెప్పేసి ఇది చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా, సీఎం మరియు డిప్యూటీ సీఎం ఇద్దరు దీనిపైన అయితే హామీ ఇచ్చారండి. సో ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో కానీ ఇక్కడ మనకి ఏం జరిగిందంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు మాత్రమే పూర్తయింది. సో ఓకే, ఇది ఇలా ఉండగా కూటమి ప్రభుత్వం ఈ మూడు నెలల్లో ఏదైనా చేసి ఉండొచ్చు కదా, ఏదో ఒక చిన్న ఫేవర్ అయినా చేసి ఉండొచ్చు కదా, అలాంటివి ఏంటి ఉన్నాయో ఇప్పుడు వెతుకుదాము. సో ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన వెంటనే చేసిన పని ఏంటంటే, మొట్టమొదటి పని ఒకటో తేదీన ఫస్టున జీతాలు జమ.
సో ఒకటో తేదీన శాలరీలు మరియు పెన్షన్లు జమ చేయడం అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన చేసిన మొట్టమొదటి పని ఇది. సో ఫస్ట్ పని అన్నమాట ఇది. కూటమి వచ్చిన తర్వాత ఒకటో తేదీన శాలరీలు జమ చేయడానికి ప్రయత్నం చేసింది. కొన్ని కారణాల వల్ల కొన్ని బిల్లులు అయితే లేట్గా జమ అయ్యాయి. అది ఎంత వదిలేద్దాము. సో స్టార్ట్ అయితే చేసింది. ఈ కాజ్ అయితే బాగుంది. ఓకే. సో ఇవి హామీలలో చెప్పారండి. ఒకటో తారీఖున జీతం ఇస్తామని చెప్పేసి మనకు ఫస్ట్ సో ఫస్ట్న శాలరీస్ ఇది మనకు హామీ ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి అందులో భాగంగానే నిలబెట్టుకోవడం జరిగింది. సో తర్వాత మనకు చేసిన ఫేవర్ ఏదైనా ఉందా అంటే హామీలని కాదండి. సో హామీలని కాకుండా ఫేవర్ ఏమైనా ఉందా, ఉద్యోగులకు ఫేవర్ ఏం చేసింది? సో సో ఫేవర్ ఏం చేసిందంటే తర్వాత మనందరికీ గుర్తుంది ఫ్రెండ్స్, గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవో ఒకటైతే రావడం జరిగిందండి. సో ఏం జీవో అంటే ఇది మనకు జీపీఎస్ను కంటిన్యూ చేస్తూ, సో జీపీఎస్ను ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తూ ఒక జీవో రావడం జరిగిందండి. ఇది కరెక్ట్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెలలో అయితే రావడం జరిగింది. సో జీపీఎస్ విధానాన్ని కన్ అమలు చేస్తున్నాం, కంటిన్యూ చేస్తున్నాం అని జీవో రావడం జరిగింది. సో దీనిపై ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనందరికి గుర్తుందో లేదో నిరసనలు చేపట్టారు. అప్పుడే నిరసనలకు దిగారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని ప్లేస్లలో నల్ల బ్యాడ్జీలు ధరించారు. కొన్ని ప్లేస్లలో బొమ్మ తగలబెట్టారండి. సీఎం బొమ్మను కూడా తగలబెట్టడం జరిగింది. సో ఈ విషయము విత్ ఇన్ వన్ డేలోనే, ఈ జీవో జారీ చేసిన వన్ డేలోనే రాష్ట్రమంతా ఉద్యోగులతో అల్లకల్లోలం, అంటే అట్టుడిగిపోయిందనమాట. ఈ ఇది మామూలు విషయం కాదు. ఆల్రెడీ జీపీఎస్ను అమలు చేస్తామని హామీ ఇచ్చేశారు. మళ్ళీ సారీ ఫ్రెండ్స్, ఓపీఎస్ను, సో జీపీఎస్ను పరిశీలిస్తున్నాము, ఓపీఎస్ పరిశీలిస్తున్నాము. సో ఓపీఎస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేశారు. కానీ జీవో రావడం వల్ల అట్టుడిగిపోయిందనమాట ఉద్యోగ సామ్యం అంతా. సో కాబట్టి వెనక్కి తగ్గి వెంటనే ఈ జీవోను క్యాన్సిల్ చేయడం జరిగిందండి సీఎం చంద్రబాబు గారు. సో ఆయన ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే, నాకు తెలియకుండా గత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయబడ్డాయి. సో ఆటోమేటిక్గా గత ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులే ఈ జీవోనైతే చెప్పకుండా జారీ చేశారని అయితే అన్నారు. సో ఇక్కడ సమన్వయ లోపం ఏర్పడినా కూడా ఓకే, అండర్స్టాండ్ అండి, సమన్వయ లోపం ఏర్పడిన ఉండొచ్చేమో, కానీ సీఎం గారు అయితే వెంటనే దీన్ని రద్దు చేసేసారు. ఈ జీవోనైతే క్యాన్సిల్ చేసేసినారనమాట. సో అది ఫేవరే అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. సో ఇంకా ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ఇంకా ఏమైనా చేశారా అని చూద్దాము. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఆర్థికంగానే కాదు, సో ఆర్థికేతర అంటే ఆర్థికేతరంగా కూడా మనకు ఫేవర్ అయితే జరిగిందండి. అదేంటంటే ఉద్యోగ పెన్షనర్లకు గౌరవం ఇవ్వాలి. సో గౌరవం, ఉద్యోగులకు గౌరవం ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకు ఆర్థికంగా డబ్బులతో కూడా కొనలేమండి గౌరవము. సో మనకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు, అంటే డబ్బులు కూడా కావాలి, కానీ గౌరవం అనేది కేవలం చదువుకుంటేనే వస్తుంది. కేవలం చదువుకున్న ఉద్యోగికి మాత్రమే లభించేటువంటి అత్యంత పవర్ఫుల్ ఏంటంటే గౌరవము. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల్ని గౌరవించాలని ఇటు సీఎం అటు డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా చెప్పారండి. ఈ విషయానికైతే మాత్రము హ్యాట్సాప్ చెప్పచ్చు. సో గత ప్రభుత్వం లాగా అని కూడా అనకూడదు. సో ఇది వరకట్లాగా ఉద్యోగులను ఏ బార్ ఏదో ఎక్కడో వాచ్మెన్ లాగానో బార్ రెస్టారెంట్ వాళ్ళకి అంటే సో ఇలాంటి పనులు, అలాగే బాత్రూమ్ ఫోటోలు తీసి అప్లోడ్ చేసేది. సో చదువుకున్న వాళ్ళండి, వాళ్ళకు ఇలాంటి పనులు అవసరం లేదు. వాళ్ళు చెప్పేది ఏంటి, టీచింగు. సో టీచింగ్కి ఒకరు ఉంటారు, బార్బరింగ్కి ఒకరు ఉంటారు, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది ఉంటుంది. కానీ ఈ గౌరవం గౌరవం ప్రతి ఒక్కరికి వారి ప్రొఫెషన్ మీద గౌరవం అనేది అందించాలి. సో అలా అందించగలిగిందండి ప్రభుత్వం. సో ఆ మధ్య కొన్ని గొడవలు అయ్యాయి ఉద్యోగులు పోలీస్ ఆఫీసర్ మీద, ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఒక అధికారి ఒక ఎంపీకి సంబంధించి ఒక వాళ్ళ వైఫ్ ఏదో అన్నం వల్ల, సో అప్పుడు వెంటనే రెస్పాండ్ అయిన సీఎం మరియు డిప్యూటీ సీఎం ఉద్యోగులకు గౌరవం ఇవ్వాల్సిందే, లేని పక్షంలో కఠినమైన చర్యలు ఉంటాయి అని చెప్పేసి చేయడం జరిగిందండి. సో అక్కడే మనకు అర్థమవుతుంది ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని అయితే అర్థమవుతుంది. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలలు పూర్తయినా కూడా ఇంతవరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి అంటే ఈ విషయాలండి, ఆర్థిక ఆర్థికానికి సంబంధించినటువంటి ఈ ఐఆర్ అయితేమి, పిఆర్సి కమిషన్ ఏర్పాటు చేయడం అయితేమి, డిఏ బకాయిలు ఇవ్వడం అయితేనేమి, సో ఇంకోటి ఇంకోటి ఏపీజీఎల్ఐ, జిఐఎస్, ఎస్ఎల్స్, ఈఎల్స్, ఈ పోలీస్ వారికి మొత్తం అందరికీ అన్ని శాఖల వారికి సంబంధించినటువంటి టీఏలు, డిఏలు ఇవన్నీ కూడా వీటి గురించి అట్లీస్టు ఇంతవరకు ఏం మాట్లాడలేదు. సో ఏదైతే గౌరవం ఇచ్చిందో అదేవిధంగా వీటిని కూడా ఫాలో అప్ చేస్తూ త్వరితగతిన వీటిని అమలు చేయాల్సిన అవసరం ఉందండి. ఏదైతే ఈ విధంగా చాలామంది ఇప్పటికీ అడగడం జరిగిందండి. ఉద్యోగ సంఘ నేతలు, పెన్షనర్ సంఘం నేతలు ఈ పిఆర్సీ గురించి, డిఏ డిఆర్ గురించి, బకాయిల గురించి, నుంచి ఐఆర్ గురించి ప్రతిరోజు ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు ప్రభుత్వాన్ని. సో ప్రభుత్వం దీనిపైన సానుకూలంగానే స్పందిస్తుంది అన్న విషయము తెలిసిందే. కానీ వెంటనే స్పందించడం అనేది కూడా ప్రభుత్వం చేయాల్సి అయితే ఉందండి. సో ఇదే విధంగా మూడు నెలలు వెయిట్ చేశారు, ఆరు నెలలు కూడా వెయిట్ చేయగలరు, కానీ తర్వాత వెయిట్ చేయరండి. సో కాబట్టి అంతవరకు ప్రభుత్వము తెచ్చుకోదు. సో ఇటు ఇటీవల మనం చూసాము, తొమ్మిది నెలలు పోయినా కూడా ఎటువంటి ప్రకటన లేకపోవడంతో మన పక్క రాష్ట్రంలో ఏం జరిగిందో మనకు తెలుసు, ఉద్యమానికే దిగారండి. సో అప్పుడు ఆ ప్రభుత్వమే దిగొచ్చి రెండు డిఏలు దసరా కానుకగా అయితే ఇస్తాను అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సో అంతవరకు లేకుండా ప్రభుత్వము స్పందించాలి, దిగి రావాలి. సో ఉద్యోగులకు సంబంధించి ఈ పెండింగ్ బకాయిలను కూడా ఓ లుక్ అయితే వేయాల్సిన అవసరం ఉందండి. సో లుక్ ఏం కాదు, వీటిని కూడా త్వరితగతిన చెల్లించే పనిలో అయితే ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మనకు అర్థమైంది, కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులకు కొంత గౌరవం అయితే లభించిందండి. ఇదైతే వాస్తవంగా చెప్పుకోవచ్చు. సో గౌరవం అయితే లభించిందనమాట. సో మనకు అలాగే ఒకటో తేదీన శాలరీలు జమ అయ్యే ఇది కూడా మనకు లభించింది. సో ఇవి ఇంకా ఏమైనా నేను మర్చిపోయి ఉన్నట్లయితే మీరందరూ కామెంట్ చేసి పెద్ద మనసు చేసుకుని కామెంట్ చేసి అయితే తెలియజేయండి friends. Thank you for watching this video.